Hi teachers, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya smart ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి తెలుగు సబ్జెక్ట్ ఉంటుంది కదా, తెలుగు తెలుగు సబ్జెక్ట్లో ప్రకృతి వికృతులు మూడవ తరగతి నుంచి పదవ తరగతిలో ఉన్న పదాలన్నింటికి ప్రకృతి వికృతులు అన్నీ ఒక దగ్గర క్విక్ రివిజన్కి యూజ్ అయ్యేలా మీకు ఈ వీడియోలో అందిస్తున్నానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అట్లీస్ట్ ఒక లైక్ అయినా చేస్తే చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది, ఫ్రెషర్స్కి ఇంకా చాలా ఉపయోగపడుతుంది. అలాగే చాలామంది వారి దగ్గర టెక్స్ట్ బుక్స్ అనేవి లేవు, సో టెక్స్ట్ బుక్ లేని వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఎవరికైనా షేర్ చేయండి. సో ఇక్కడ చూడండి, ప్రకృతి వికృతులు, ఇటువైపు ప్రకృతి, ఇటువైపు వికృతి. అంబ అమ్మ, ఆశ్చర్యం అచ్చెరువు, ఉత్తరీయం ఉత్తరిగం, కవి కవి, దాని వికృతి కయి. ఖచ్చితంగా ఒక బిట్ అనేది వస్తుంది ప్రకృతి వికృతులు టెట్లో డిఎస్సిలో. కాబట్టి మీరు ఖచ్చితంగా బాగా వీడియో చూడండి, బాగా చదవండి, ఒకసారి రివిజన్ చేసుకోండి. ఎక్కడైనా మీరు ఏదైనా పదానికి మీకు వికృతి తెలియకపోతే ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. అన్ని పదాలు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కార్యం కర్జం, త్యాగం చాగం, దోషం దోషం, పుణ్యము పుణ్యం, సంతోషం సంతసం. అండ్ నెక్స్ట్ చూడండి, అగ్ని అగ్గి, సింహం సింగం, గుణము గుణము, చంద్రుడు చంద్రుడు, గర్వం గరువము. అండ్ నెక్స్ట్ చూడండి, పక్షము పక్క, బ్రహ్మ బొమ్మ బొమ్మ. నెక్స్ట్ బృంగారం బంగారం, మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఇది, ప్రీవియస్ టెట్లో కూడా ఇచ్చాడు. నెక్స్ట్ ఘటము కడవ, పుష్ప పుష్పాలు పువ్వులు, పుష్పాలు వికృతి పువ్వులు. అండ్ నెక్స్ట్ చూడండి, చిత్రం చిత్తరువు, ప్రతిజ్ఞ ప్రతిన, ఆకాశం ఆకసం, ఆహారం ఓగిరం, కథ కథ కథ. అండ్ నెక్స్ట్ చూడండి, కాలం కారు, కుమారుడు కొమరుడు, దిశ దశ. చూడండి, ప్రకృతి వికృతులు మనం ఆన్ చేసేటప్పుడు కొన్ని అక్షరాలు కూడా చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఓవర్లుక్లో దశ, ఇక్కడ సా కూడా మార్చొచ్చు అనమాట. ఇదనే కాదు, ఏదైనా కొన్ని కొన్ని గుణింతాలు అక్షరాలు కూడా మనం చెక్ చేసుకొని ఆన్సర్ పెట్టవలసి ఉంటుంది. కాబట్టి ఫోర్ ఆప్షన్స్ సరిగ్గా చూసి పెట్టండి. మీరు ప్రకృతి వికృతులు చదివేటప్పుడు కూడా మనం అక్షరాలు కూడా ఒకసారి గమనించాలి, ఏ అక్షరం రాసి ఉందని. కొన్ని మాత్రం చిన్న డిఫరెన్సే మారుతుంది, అలాంటి వాటికి అలాంటి మాత్రమే ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అక్షరాలు, గుణింతాలు, ఒత్తులు కూడా చూసుకోవాలన్నమాట.
అది మాత్రం పక్కాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి పదాలు అనేవి ఒకసారి చూడండి మీరు చదివేటప్పుడు కూడా, అక్కడ ఏ అక్షరం ఉంది, ఏ ఒత్తు ఉంది, అలాగే గుణింతం కూడా ఏది ఉందో ఒకసారి చూసుకోవాలన్నమాట. ధర్మము దమ్మం, భక్తి బత్తి భగితి. అండ్ నెక్స్ట్ గర్భం కడుపు, హృదయం ఎద ఎడద, పక్షి పక్కి, గృహము గీము, జట జడ. అండ్ నెక్స్ట్ చూడండి, గౌరవం గారవం, నిజము నిక్కము, సయ్య సజ్జ, సుఖం సుఖం సుగం, కార్యం వికృతి కర్జం. అండ్ నెక్స్ట్ చూడండి, శాస్త్రం చట్టం, ప్రాణం పానం. ఇక్కడ చూడండి, ఇక్కడ అన ఇచ్చి పానం అని కూడా ఇవ్వచ్చు అనమాట. సో మీరు చదివేటప్పుడు ఏ నా ఉందో కూడా చూసుకోవాలి, అది చెప్పింది నేను. అండ్ నెక్స్ట్ చూడండి, భాష భాష, కీర్తి కీరితి, దుఃఖము దూ దూకలి. అండ్ అక్షరం అక్కరం, అంగుళీకం ఉంగరం, ఆజ్ఞ వికృతి ఆన. అండ్ చూడండి, గుణము గుణము, పృ పృథ్వీ పృథ్వీ పృథ్వీ, దానికి వికృతి పుడమి, మతి మది, ముక్తియము ముత్యము ముత్యము ముత్యం, ఈ మూడు వస్తాయి వీటికి చూడండి. అప్పుడు పైవన్నీ కూడా ఇవ్వచ్చు అనమాట. ఈ మూడు ఇచ్చి పై ముక్తి ముక్తికముకి వికృతి రాయండి అని అన్నారు అనుకోండి, ఈ మూడు ఇచ్చి పైవన్నీ ఇస్తారనమాట. ఒకటే చూసి దాన్ని టిక్ పెట్టేయద్దు. ముత్యము ముత్యము ముత్యం మూడు ఉన్నాయన్నమాట దీనికి, సో గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రాజు రాయలు, శ్రీ సిరి. నెక్స్ట్ స్వామి సామి, గ్రంథము గ్ర గద్ద, ఫలము సారీ ఇక్కడ గృంధ్రము గద్ద. నెక్స్ట్ ఫలము పండు, కృష్ణుడు కన్నడు కన్నయ్య. నెక్స్ట్ స్త్రీ ఇంతి, భోజనం భోజనము బోనం వికృతి. నెక్స్ట్ శబ్దం సద్దు, మూర్ఖులు మొరకులు, న్యాయము నాయము, నిమిషం నిముషం, మత్స్యము మత్స్యము. నెక్స్ట్ చూడండి చూడండి సంధ్య సంధ్యే, రాత్రి రాతిరి, నిష నిస, యత్నము జతనము, యముడు జముడు.
నెక్స్ట్ చూడండి, ప్రజ పజ, భూమి భువి, త్రిలింగ తెలుగు, తీరం దరి, రూపం రూపు, రోషం రోసం, స్నేహం నెయ్యం. ఇక్కడ చూడ చూసారా, రోషం జస్ట్ చిన్న సా అని మాత్రమే డిఫరెన్స్ వచ్చింది. ఇలాంటివి గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ త్రిలింగ ఇంపార్టెంట్ తెలుగు. నెక్స్ట్ అటవి అడవి, ద్వీపము వికృతి దీవి దిబ్బ, అంకం అక్కు, అంగారం ఇంగళము, అపూర్వం అపురూపం, ఈర్ష్య ఈసు, దృష్టి దిష్టి. నెక్స్ట్ ప్రకృతి భాగ్యము భాగ్యము, ఇది కూడా ఇంపార్టెంట్, ప్రీవియస్ టెట్లో వచ్చింది. నెక్స్ట్ మృదువు మెదవు, రథం అదరం, రాట్టు రేడు, విధము వితము. నెక్స్ట్ వృధా విత, శక్తి సత్తి, సముద్రం సంద్రం, స్తంభం కంబము, హంస అంచ. నెక్స్ట్ ఆర్యుడు అయ్యా, ఆసక్తి ఆసక్తి, ఉపాధ్యాయుడు వజ్జ, కష్టం కస్తి, కవిత కైత కయిత. నెక్స్ట్ కావ్యం కబ్బం, కులం కొలం, గుహ గొబ, ఛాయ ఛాయ, జ్యోతి జ్యోతి. నెక్స్ట్ నిద్ర నిదుర నిద్దుర. నెక్స్ట్ నిత్యము నిచ్చెలు నిచ్చలు నిత్యము, పక్షం పక్క, పుణ్యం పుణ్యం, పుత్రుడు బొట్టెడు. నెక్స్ట్ పుష్పం పువ్వు, బంధువు బంధుగు, భిక్ష బిచ్చం, యాత్ర జాతర. నెక్స్ట్ చూడండి, లక్ష్మి లచ్చి వికృతి, లేఖ లేఖ, రత్నం రతనం, సాక్షి సాకిరి సాకిరి. నెక్స్ట్ పేటిక పెట్టె. నెక్స్ట్ ముహూర్తము మూర్తము, వంశము వంగడము, బ్రాహ్మణుడు బాపుడు, ఉపరి ఉప్పరము, ముఖము మొగము మోము. చూడండి, ముఖము వికృతి వికృతులు రెండు ఉన్నాయి, మొఖ మొగము మోము.
నెక్స్ట్ శంఖ జంకు, గర్భం కడుపు, మృగము మొఖము మెకము సారీ మృగముకి మెకము గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ ఇది. మృగము మెకము వికృతి. స్వం సొమ్ము, క్రూరుడు కూల. నెక్స్ట్ పురము ప్రోలు, సంజ్ఞ సైగ, పద్యము పద్యము. నెక్స్ట్ చూడండి దక్షిణము దక్కినము, బిడాల పిల్లి, విజ్ఞానము సారీ సారీ విజ్ఞాపనం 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 విప్ విజ్ఞాపనం విజ్ఞాపనం వికృతి ఏంటి? విన్నపము. చూడండి విన్నపము విజ్ఞాపనం విన్ పశువు పసరం, అద్భుతం అబ్బురం. నెక్స్ట్ పట్టణం పట్టం, రాశి రాశి, రాజ్ఞి రాణి, వాటిక వాడ, విజ్ఞానం విజ్ఞానం. నెక్స్ట్ విద్య విద్యే విద్య, సూక్తి శుద్ధి, ఆశ ఆశ, శృంగారం సింగారం, నీరము నీరు. నెక్స్ట్ సత్యము సత్తు సత్యము, రెండు ఉన్నాయి సత్యంకి సత్తు సత్యము. నెక్స్ట్ స్నానము తానము, ప్రాంతము పొంత, వృద్ధుడు పెద్ద, శబ్దము సద్దు. నెక్స్ట్ దృఢ దిటము, ప్రేమ పేర్మి పే ప్రేముడి, స్వతంత్రము సొంతము. సో ప్రకృతి వికృతులు అన్నీ కవర్ అయ్యాయండి. ఇంకా ఏదనేది మిస్ కాకుండా అన్నీ చెప్పేశాను. ఇంకా తెలుగులో మీకు ఏమేమి కావాలో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇవి క్విక్ రివిజన్కి యూజ్ అవుతాయి. క్విక్ రివిజన్కి ఇంకా ఏమేమి మీకు డౌట్ ఉన్నాయి చదవలసినవి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను నెక్స్ట్ వీడియోలో నానార్థాలు, ఉత్పత్తార్థాలు, పర్యాయపదాలు ఇలా ఒక్కొక్కటిగా చెప్పడానికి ట్రై చేస్తాను. సో మీకు ఏం కావాలో అది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఖచ్చితంగా నేను అది చేయడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.